Hi friends, welcome to Orey Macha YouTube channel. Super star Mahesh Babu మరియు Rajamouli కాంబోలో సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. అయితే సినిమాకి సంబంధించి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది అయితే, ఎప్పుడు అనౌన్స్ చేస్తున్నా అనే విషయం పైన అయితే క్లారిటీ రావడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అయితే లేటెస్ట్గా గుంటూరు కారంతో మన ముందుకు రావడం జరిగింది. గుంటూరు కారం సినిమా వచ్చేసరికి సూపర్ హిట్ సాధించడం జరిగింది. గుంటూరు కారం సినిమాని త్రివిక్రమ్ దర్శకత్వం వహించాడు. అయితే గుంటూరు కారం సినిమా తర్వాత రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేయబోతున్న విషయం కూడా తెలిసిందే. అటు రాజమౌళి గారు వచ్చేసరికి RRR సినిమాతోని సూపర్ హిట్ సాధించడం జరిగింది. ఇద్దరు పాన్ ఇండియా స్టార్లు కలిసి పాన్ వరల్డ్ సినిమా తీయబోతున్నట్లు విషయం తెలిసిందే. వీళ్ళిద్దరు కాంబోలో వస్తున్న సినిమా మాత్రం అయితే పాన్ ఇండియా రేంజ్లో కాదు, పాన్ వరల్డ్ రేంజ్లో ఈ సినిమా ఉండబోతున్నట్లయితే ఇప్పటికే తెలిసిన విషయమే. అయితే సినిమాకి సంబంధించి మాత్రమైతే కొద్ది రోజుల నుంచి అయితే రూమర్స్ అయితే తెగ అంటే తెగ వైరల్ అవుతున్నాయి. ఈ సినిమా వచ్చేసరికి సమ్మర్లో స్టార్ట్ అవుతుంది, సమ్మర్లో షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అయితే తెగ వైరల్ అవుతున్నది. అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఈ సినిమా వచ్చేసరికి ఏప్రిల్ 9న ఉగాది కానుకగా సినిమాను స్టార్ట్ చేయబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. స్టార్ట్ చేసిన వెంటనే మన షూటింగ్ కూడా, రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమవుతున్నట్లయితే అందుతున్న సమాచారం. దీనిపైన అయితే ప్రజెంట్ మాత్రం అయితే ఎలాంటి క్లారిటీ అయితే లేదు. కాకపోతే గట్టిగా అంటే గట్టిగాను ఫిక్స్ అయినట్లయితే తెలుస్తుంది. ఉగాది కానుకగా భారీ ప్రెస్ మీట్ పెట్టి సినిమాని అనౌన్స్ చేయబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మూవీ మేకర్స్ మాత్రమైతే ఈ రోజే అనౌన్స్ చేయాలని అయితే పక్కా ప్లాన్తో ఉన్నారని అయితే సమాచారం అయితే అందుతుంది. మరి దీనిపైన అయితే క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అయితే ప్రజెంట్ అయితే ఈ సినిమాకి సంబంధించి SSMB 29 working టైటిల్తో నడుస్తుంది. ఇటీవలే చేయడం టైటిల్ కూడా పైన రూమర్స్ రావడం జరిగింది. టైటిల్కి మహారాజా అనే టైటిల్ కూడా పెట్టినట్లయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవ్వడం జరిగింది. దీనిపైన అయితే రాజమౌళి గారు మాత్రమైతే క్లారిటీ ఇవ్వడం జరిగింది. రాజమౌళి గారు ఇటీవల ఒక ఈవెంట్లో పాల్గొని అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇలా అడగడం జరిగింది, SSMB 29కి మీరు టైటిల్ ఫిక్స్ చేసినట్లయితే తెలుస్తున్న సమాచారం, దీనిపైన మీ ఒపీనియన్ చెప్పండి అనడం జరిగింది. అయితే రాజమౌళి గారు మాత్రమైతే ఇప్పటి వరకు ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి టైటిల్ అయితే ఫిక్స్ చేయలేదు. ఫిక్స్ ఇంకా అనుకుంటూనే ఉన్నాం, ఎటువంటి టైటిల్ పెట్టాలనేది అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ మీడియా సమావేశంలో కూడా త్వరలోనే షూటింగ్ సంబంధించి, అదేవిధంగా పూజా కార్యక్రమం సంబంధించి త్వరలోనే స్టార్ట్ కాబోతున్నట్లయితే రాజమౌళి గారు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొత్తం మీదుగా ఈ రెండు అప్డేట్లు చూసుకుంటే మాత్రమైతే ఈ సమ్మర్లో మాత్రమైతే సినిమా నుంచి అప్డేట్ పక్కా అంటే పక్కా వస్తుందని తెలుస్తుంది. మరి చూద్దాం, ఏప్రిల్ 9న ఉగాది కానుకగా మరి సినిమాకి సంబంధించి అప్డేట్ వస్తుందా రాదా అనేది అయితే క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఈ సినిమాకి సంబంధించి మాత్రం అయితే షూటింగ్ మాత్రం అయితే అమెజాన్ ఫారెస్ట్లో జరిగే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువగానే ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ఇందులో వచ్చేసరికి మహేష్ బాబు గారు మాత్రం అయితే వేటగాడుగా ఉండబోతున్నట్లయితే మన రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు మాత్రమైతే చెప్పడం జరిగింది. పూర్తిగా అంటే పూర్తి యాక్షన్ అడ్వెంచర్తోని ఈ సినిమా ఉండబోతున్నట్లయితే విజయేంద్ర ప్రసాద్ గారు ఇప్పటికే క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొత్తం మీదుగా చూసుకుంటే ఈ సినిమా మాత్రం అయితే భారీ బడ్జెట్తోని రాబోతుంది. దాదాపు 400 నుంచి 600 కోట్ల మధ్య బడ్జెట్తోనైతే రాబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దీనిపైన అయితే క్లారిటీ అయితే లేదు. ఈ సినిమాను వచ్చేసరికి శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్స్ పైన అయితే కేఎల్ నారాయణ మాత్రమైతే ఎంతో ప్రతిష్టాత్మకంగాను సినిమాను రూపొందిస్తున్నారు. భారీ అంటే భారీ బడ్జెట్తో వస్తుంది. ఈ సినిమా మాత్రం అయితే ప్యాన్ ఇండియా కాదు, ప్యాన్ వరల్డ్లో ఈ సినిమా ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే సినిమాకి సంబంధించి క్యాస్టింగ్ మాత్రం అయితే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ సినిమాలో నటించబోతున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. ఇంటర్నేషనల్ స్టార్ యాక్టర్స్ ఈ సినిమాలో తీసుకొని పోతున్నారట. మొత్తం క్యాస్టింగ్ కూడా ఇంటర్నేషనల్ యాక్టర్స్ ఎక్కువగా అంటే ఎక్కువగా ఉండబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే మూవీ ప్రమోషన్లో భాగంగాను వీళ్ళను ఉపయోగించుకునేందుకే ఇంటర్నేషనల్ యాక్టర్స్ మాత్రమైతే తీసుకుంటున్నారట. భారీ బడ్జెట్తోని సినిమా రాబోతున్నట్లు తెలుస్తున్న విషయంతోనే ఇంటర్నేషనల్ క్యారెక్టర్స్ అయితే కరెక్ట్గా సెట్ అవుతున్న ఉద్దేశంతోనే వాళ్ళను ఎక్కువగా తీసుకునే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా బాలీవుడ్ నుంచి స్టార్ యాక్టర్స్ కూడా నటించబోతున్నట్లయితే క్యాస్టింగ్ పైన అయితే ఏదైనా అప్డేట్ రాగానే మరొక వీడియో కూడా చేసి అప్లోడ్ చేస్తాను. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే రాజమౌళి మరియు మహేష్ బాబు కాంబోలో వస్తున్న సినిమా మాత్రమైతే ప్రపంచవ్యాప్తంగా అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, స్టోరీ లైన్ ఎలా ఉండబోతుంది అనేది, సినిమా ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ రాజమౌళి ఫ్యాన్స్ కానీ ఈగర్గానే అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించి మాత్రమైతే ఏప్రిల్ 9న ఉగాది కానుక అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నట్లయితే మూవీ మేకర్స్ అయితే ఒక అప్డేట్ ఇవ్వబోతున్నట్లయితే తెలుస్తుంది. దీనిపైన అయితే త్వరలోనే ఒక క్లారిటీ కూడా రాబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. దీనిపైన అయితే క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.